హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేటప్పటికి హై నెక్, మన వీడియోలో కటింగ్ కూడా ఉంది. ఈ హై నెక్ కటింగ్ ఎలాగనేది చూడండి తప్పకుండా. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఫస్ట్ చూడండి, ఇలాగా మన మెయిన్ క్లాత్ పై వైపుకు ఉండాలి, దానిపైన లైనింగ్ ఉండాలి. నేను కింద నెక్ పీస్ అనేది వేస్తున్నానండి, అంటే మనం లైనింగ్ క్లాతే వేస్తున్నాం అనమాట. ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఒక పాదం అంచు ఖర్చుతోనైతే ఇలాగ చుట్టూ మనం కటింగ్ ఎలాగైతే కట్ చేసామో ఆ విధంగా అయితే కుట్టాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ కుట్టు కొంచెం చివరికి వచ్చిందనమాట. అది కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే సమానంగా వేసుకోవాలి, కుట్టు అనేది సమానంగా కుట్టుకుంటేనే బాగుంటుందన్నమాట. చూడండి ఇట్లాగా ఇప్పుడు లైనింగ్ అంతా ఇలా లోపల వైపుకి తిరగ వేసుకోవాల్సి ఉంటుంది. పై వైపుకి ఇలా వస్తుందండి. చూడండి చక్కగా ఇలా ఈ చివరికి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. లైనింగ్ బయట వైపుకి కనిపించకుండా చక్కగా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ నిదానంగా కుట్టు అనేది వేసుకోవాలండి. ఈ రౌండ్ తిరిగేటప్పుడు మనము ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసాం కదా, చెప్పడం మర్చిపోయాను కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకోవాలండి, కటింగ్ లాగా చిన్నగా ఇచ్చుకోవాలి. అలా కట్ ఇచ్చుకొని తిరగ వేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మనకి క్లాత్ అనేది ఈజీగా ఫోల్డ్ అవుతుంది. చూడండి, ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం లైనింగ్ అంతా నీట్గా జాయింట్ చేసుకోవాలండి. ఈ ఎలాగైతే మనము కటింగ్ ఇచ్చామో ఆ విధంగా మనం లైనింగ్ అనేది జాయింట్ చేసుకోవాలి. పాదం అంచు ఖర్చుతోనే జాయింట్ చేసుకోవాలండి. ఇలాగా ఇదైతే కాటన్ కాబట్టి జరగట్లేదు క్లాత్ అనేది, సిల్క్ అయితే జారిపోతూ ఉంటుంది. సిల్క్ క్లాత్ కూడా చూపిస్తానండి. ఇది కాటన్ హై నెక్ బ్లౌజు. మనం నార్మల్గా డీప్ నెక్ ఎలాగా స్టిచ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తానండి. మన వీడియోస్ ఫాలో అవ్వండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది కదండి. లైక్ చేస్తే నేను కొంచెం నాకు కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందండి. మన వీడియోస్ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. చూడండి, మనకి ఇట్లా బార్డర్ రెండు వైపులు వస్తుంది కదా, ఒక బార్డర్ అయితే నేను బ్యాక్ నెక్కి అయితే వేస్తున్నానండి. చూడండి, ఇలాగా నెక్ కంటే రౌండ్కి వేయట్లేదు, మధ్యలో డిజైన్ లాగా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా ఈ డిజైన్ హై నెక్కి.
ఇవి రెండు బార్డర్లు అనేది ఇలాగ సమానంగా కుట్టుకున్న తర్వాత ఈ లైనింగ్ అంతా జాయింట్ చేసేసుకున్నాము. తర్వాత ఈ బార్డర్ కూడా ఇలాగ చివరికి ఇలా ఒక మడత పెట్టేసి లోపల వైపుకి ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ చూడండి, షోల్డర్ అనేది రెండు సమానంగా పట్టుకొని ఈ మధ్యలో మనం ఒకసారి ఇలా గోరుతోటి ఇలా గీకామనుకో మార్క్లా వస్తుందన్నమాట. దానిపైన ఇది ఇలా ఉంచేసి ఇక్కడ నుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఈ చివరి నుంచి ఇది రౌండ్ కూడా నీట్గా జాయింట్ చేసుకోవాల్సి ఉంటుందండి. మనకి ఎక్కడ బయట వైపుకి కనపడకూడదు అనమాట. అంటే మనం కుట్టింది ఎక్కడ బయట వైపుకి కనపడకుండా ఇలా ప్యాచ్ వర్క్ లాగా వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. లేదు హ్యాండ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదినైతే నేను బ్యాక్ వైపు వేస్తున్నాను. ఇది స్టిచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకున్నాక ఇప్పుడు మన నడుం బెల్ట్ అనేది కుట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా కుట్టు వేసుకొని ఇక్కడ నుంచి ఇది మొత్తం జాయింట్ చేసుకోవాలి. ఇలా సమానంగా పట్టుకొని ఒక పాదం అంచు ఖర్చుతోనే మనం జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ చివరి వరకు జాయింట్ చేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఈ పైనుంచి ఒక కుట్టు వేసుకున్నామంటే అది మనకి లోపల వైపుకి ఫోల్డ్ అవుతుంది కదండి, అది ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలాగా ఇలా సింపుల్గా ఫోల్డ్ అయిపోతుంది, లోపలికి ఫోల్డ్ అయిపోతుంది. కొంచెం నేను చెప్పడం క్లారిటీగా లేదేమో, అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్లో అడగండి. రెండు రెండు సార్లు చెప్తున్నాను. ఇలా ఈ చివరికి ఒక కుట్టు వేసుకోవాలి. ఇదైతే అండి హెమ్మింగ్ చేసేటప్పుడు మనము ఈ కుట్టు అనేది ఇప్పివేయాల్సి ఉంటుంది. నేను ఈ చివరికి కుట్టు పడలేదని చెప్పేసి ఇలా వేస్తున్నానండి. చూసారా, ఇది ఇక్కడ మనం కుట్టు వేస్తున్నాం కదా, ఇది హెమ్మింగ్ చేసేటప్పుడు ఇప్పవాల్సి ఉంటుందండి ఈ కుట్టు. అందుకోసం లూజ్ కుట్టు వేసుకున్నారంటే చాలా మనం ఇప్పటానికి చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ మన షోల్డర్ సీదా చూసుకొని బ్యాక్ టక్స్ అనేది వేసుకోవాలండి. 4 ఇంచులు పొడవుకేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి సేమ్ అంతటండి, ఇలా 4 ఇంచులు పొడవుకేసుకుంటే కరెక్ట్గా మనకి టక్స్ అనేవి బాగా నీట్గా వస్తాయి. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ భాగాలు చూడండి, రెండు సమానంగా పెట్టాలి. ఇలాగ మెయిన్ క్లాత్ కూడా మనము ఈ లైనింగ్ అనేది తిరగవేస్తున్నాం కాబట్టి ఇలా పై వైపుకి మనకి సీదా ఉన్నది పై వైపు పెట్టుకొని ఆ పై వైపున లైనింగ్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఇలాగా చూడండి, ఇలా పెట్టిన తర్వాత మనము ఇప్పుడు నెక్కు అనేది కొంచెం మనకి స్ట్రిప్గా ఉండటం కోసం లైనింగ్ క్లాతే వేస్తున్నానండి. లేదా బొకరం క్లాత్ కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది స్ట్రిప్గా. ఈ లైనింగ్ క్లాత్ ఇలాగా చూడండి, ఇక్కడ నుంచి నెక్కి ఈ విధంగా పెట్టిన తర్వాత ఈ చివరి మనం ఎలా అయితే నెక్ డిజైన్ కట్ చేసుకున్నామో అదే డిజైన్ మనం ఇలా కుట్టాల్సి ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలి. టక్స్ అంటున్నాను, కట్స్ అంటే చిన్న చిన్న కటింగ్లు ఇచ్చుకుంటే మనకి నెక్ డిజైన్ అనేది నీట్గా ఫోల్డ్ అవుతుంది. చూసారా, ఈ నెక్ ఇలాగా మన లైనింగ్ అనేది లోపల వైపుకి ఫోల్డ్ చేసిన తర్వాత ఈ నెక్ డిజైన్ మనం ఫ్రంట్ భాగానికి రోజా గారు బ్లౌజ్ నెక్ డిజైన్ అనేది పెట్టుకున్నాం కదా, అది మనకి నీట్గా కనిపిస్తుంది. ఇది నేను శారీ బ్లౌజ్ వేసుకొని చూపిస్తానండి, ఎలా వచ్చిందనేది చూడండి, అర్థమవుతుంది మీకు. నెక్స్ట్ ఒక వీడియోలో, షార్ట్ వీడియోలో తీస్తాను, తప్పకుండా చూడండి. ఈ లైనింగ్ అంతా ఇలా జాయింట్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టక్స్ వేసుకోవాలి. చూడండి, ఇలా భుజాలకి సీదా చూసుకొని ఇక్కడ నుంచి మనకి 2 ఇంచులు ఉండేలాగా చూసుకొని టక్స్ వేసుకో. ఉక్స్ పట్టీ నుంచి 2.5 ఇంచులు గ్యాప్ వదిలేసి అక్కడి నుంచి టక్స్ అనేది పట్టుకుని వేసుకుంటే మనకి సీదా వస్తుందండి, కరెక్ట్గా ఉంటుందన్నమాట. లేదు ఇది అర్థం కాలేదంటే నెక్స్ట్ వీడియోలో నేను టక్స్ వర్కే చూపిస్తాను. ఇప్పుడైతే ఈ బార్డర్ ఇలా మిగిలింది కొంచెం అంతా, ఒక సైడే వస్తుంది కానీ నేను వేయట్లేదండి, ఖాళీ చూపిస్తున్నాను. ఇలా వేసుకుంటున్నారు కదా ఇప్పుడు చూసారా, ఈ విధంగా వేస్తున్నారు. కానీ నేను ఇప్పుడు అది సరిపోదు కాబట్టి వేయట్లేదు. మనం బ్యాక్ కుట్టేసాం కదా, దాంట్లో చిన్న పీస్ మిగిలిందనమాట. ఇది ఇప్పుడు మన క్రాస్ బెల్ట్లు అనేవి నేను 4 పీసెస్ అనేవి వేస్తున్నాను అనమాట. లైనింగ్ 2 పీసెస్, అలాగే మెయిన్ క్లాత్ కూడా 2 పీసెస్. మెయిన్ క్లాత్ అనేది పీసెస్ లాగా కట్ చేయనండి నేను, అలాగే ఫోల్డింగ్లోనే ఉంచేసి ఇలా లైనింగ్ అనేది 2 పీసెస్ ఇలా జాయింట్ చేసేస్తాను. పప్పి సరుస్తున్నాయి. ఇలాగ స్టవ్ అనేది కట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ నుంచి నేను ఇదంతా ఇట్లా జాయింట్ చేసేసుకుంటాను అనమాట. ఇది లేట్ అయినా కూడా స్టిచ్ అనేది చాలా నీట్గా బాగుంటుంది. మనకి బ్లౌజ్ అనేది చాలా నీట్గా కుదురుతుందండి, అందుకోసం నేను ఇలాగా కుడతాను అనమాట. ఇది చాలా లేట్ అవ్వచ్చు మీకు, ఇంకో విధంగా కూడా వేయొచ్చండి. టక్ మనకి షేప్ బెల్ట్ జాయింట్ చేయడం చాలా విధాలుగా జాయింట్ చేస్తారండి, 3-4 రకాలుగా. నేనైతే ఇలా జాయింట్ చేస్తున్నాను. ఇది మొత్తం ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా కుట్టేస్తాను అనమాట. అప్పుడైతే ఎక్కువ తక్కువ అనేది రాదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలాగ బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ఒకసారి ప్రయత్నించండి.
ఇక్కడి నుంచి మనము ఈ చివరికి ఇలా పెట్టి ఇక్కడి నుంచి పాదం అంచు ఖర్చేనండి. బ్లౌజ్ అండ్ ఫ్రంట్ భాగం అనేది లాక్కూడదు, అలా షేప్ బెల్ట్ కూడా లాక్కూడదు. సమానంగా వచ్చేలా చూసుకొని కుట్టాల్సి ఉంటుంది. చూడండి, ఇలా రెండో కుట్టు కూడా వేసేసి ఇప్పుడు ఎలా వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, చాలా నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఉక్సు కాజా పట్టీలు అనేవి వేసేసానండి, ఈ వీడియోలో అయితే లేవు. హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసాను ఈ విధంగా. రెండు ఫ్రంట్ భాగాలు, హ్యాండ్స్, బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు భుజాలు ఎలా జాయింట్ చేసుకోవాలనేది చూడండి. ఇలా సమానంగా పెట్టాలండి. ఇట్లయితే చూడండి, హ్యాండ్స్ 4 పీసెస్ ఇక్కడ నుంచి ఇలాగ షోల్డర్ ఫ్రంట్ భాగం మనకు కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని, ఒకవేళ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే ఆమ్ రౌండ్లోకి పెట్టేయాలండి. మనకి ఫ్రంట్ వచ్చేటప్పటికి కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇలాగా రఫ్ చేయాల్సి ఉంటుంది. మనకి హెమ్మింగ్ అయితే ఏం లేదు కదా, ఇది మొత్తం రఫ్ చేసేసి కుట్టుకోవాల్సి ఉంటుందండి. ఇలా షోల్డర్ మీద 2 కుట్లు అయితే వేసేసాను. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు చూడండి నెక్ చూడండి ఒకసారి కనిపిస్తుందా మీకు? నెక్ అయితే మంచిగా వచ్చిందండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా నీట్గా కుదిరిందన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలి, ఇవి సమానంగా సరిపోతుందా లేదా అనేది. ఈ విధంగా ఈ చివరి వరకు హ్యాండ్స్ చెక్ చేసుకున్న తర్వాత మన ఫ్రంట్ భాగం లోతు తీయలేదండి హ్యాండ్స్కి, ఇప్పుడు తీస్తున్నామండి. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇలా కొంచెం పీస్ అనేది ఫ్రంట్ భాగం లోతు తీసేసాము. ఇక్కడ నుంచి మనము జాయింట్ చేసుకోవాలి. కటింగ్ ఇచ్చుకున్నాం కదండి, ఆ కటింగ్ షోల్డర్ మీదకి వచ్చేలాగా పెట్టి ఈ చివరి నుంచి ఈ చివరి వరకు ఇలా జాయింట్ చేయాలి. మళ్ళీ తర్వాత ఇలా తిప్పి ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకొని ఈ చివరి వరకు జాయింట్ చేయాల్సి ఉంటుంది. చూరా, అయితే మనము ఏ హ్యాండ్స్ని లాక్కూడదు, అలాగే మనము బ్లౌజ్ పీస్ని కూడా లాక్కూడదు అనమాట. ఇలా లాగేసామంటే ముడతల్లాగా వచ్చేస్తుంది, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. చూడండి, రెండో కుట్టు ఈ విధంగా అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడి నుంచి ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం సైడ్లు జాయింట్ చేస్తున్నాం అండి. ఫస్ట్ అయితే చెక్ చేయండి ఎక్కువ తక్కువ ఉందో లేదో చూసుకొని, ఒకవేళ ఫ్రంట్ భాగం ఎక్కువ వచ్చిందంటే నాలుగో టక్స్ అనేది వేసుకోవాలి. లేదు సమానంగా సరిపోయిందంటే పర్వాలేదండి, టక్స్ వేసుకోకపోయినా బాగుంటుంది బ్లౌజ్. ఇప్పుడైతే నాకు ఈ ఫ్రంట్ భాగం వచ్చేటప్పటికి కొంచెం ఎక్కువ వచ్చింది కాబట్టి నాలుగో టక్స్ అనేది వేసాను, మీకు చూపించలేదు అది. ఫస్ట్ అయితే ఎక్కువ తక్కువ వచ్చిందా లేదా అనేది చూసుకున్న తర్వాతే మన సైడ్లు జాయింట్ చేసుకుంటే సమానంగా వస్తుందండి, బ్లౌజ్ కూడా నీట్గా కుదురుతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా హై నెక్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేసాము. ఇది ఎలా వచ్చిందనేది నెక్స్ట్ చిన్న వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. Thank you.